కేంద్ర ప్రభుత్వ విధానాలపై వామపక్షాల ఆధ్వర్యంలో నవంబర్ 26న జరిగే ర్యాలీ సభలను జయప్రదం చేయాలని వామపక్ష నాయకులు తోకల ప్రసాద్, చెక్కల రాజ్ కుమార్, తాళ్లారి రాజు, ఆదినారాయణ పేర్కొన్నారు.
ప్రభుత్వ రంగ స్థలాల ప్రైవేటీకరణ నిలిపివేయాలని వామపక్ష నాయకులు తోకల ప్రసాద్, చెక్కల రాజ్ కుమార్, తాళ్లారి రాజు, ఆదినారాయణ పేర్కొన్నారు. శనివారం కాకినాడ జిల్లా కలెక్టర్ వద్ద వివిధ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ మినీ సెంటర్లని మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో తక్షణం ఇవ్వాలని చెప్పేసి ధర్నా నిర్వహించడం జరిగింది. ఆ ధర్నా ఈరోజు కలెక్టరేట్ ముందు వర్కులు అందరూ కూడా చేస్తున్నాము. ఈరోజు అంగన్వాడీ ఆయా చేసే పని, టీచర్ చేసే పని, రెండు పనులు కూడా ఈ మినీ వర్కర్లు చేస్తూ ఉన్నారు. ఈ మినీలు అంటే ఎలా 2012లో రావడం జరిగింది. ఎక్కడైతే అంగన్వాడీ మెయిన్ సెంటర్ లేదో, పాపులేషన్ ఎక్కడైతే పౌష్టికాహార లోపానికి గురవుతూ కవర్ కాని ఏరియా ఏదైతే ఉందో అటువంటి చోట్లలో కూడా మినీ సెంటర్లను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. గత 12 సంవత్సరాలుగా ఈ మినీ సెంటర్లో అంగన్వాడీ ఆయా చేసే పని, టీచర్ చేసే పని కూడా ఇచ్చే వేతనం 7,000 రూపాయలు ఇస్తారు. పని బాగా విపరీతంగా పెంచారు. యాప్ల్లో పనిచేయాలి, రికార్డుల్లో పనిచేయాలి, అలాగే సమావేశాలకి అటెండ్ అవ్వాలి. ఇవన్నీ కూడా మినీ వర్కర్లకి మెయిన్ వర్కర్లతో సమానంగా అదనపు శ్రమ, ఈ శ్రమ వల్ల మానసిక ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. అంతేకాకుండా మెయిన్ వర్కర్లు వేసవి సెలవులు కూడా మినీ వర్కర్లకి వర్తింప చేయడం లేదు. ఈ వేసవి సెలవులు వర్తింపు చేయాలని, అలాగే అంగన్వాడీలు అందరూ కూడా చనిపోతుంటే మట్టి ఖర్చు జీవో అనేది సమ్మె సందర్భంగా కూడా హామీ ఇచ్చారు. ఇప్పటికీ కూడా ఈ జీవోని అమలు చేయట్లేదు కాబట్టి మట్టి ఖర్చుల జీవోని వెంటనే ఇచ్చి అమలు చేయాలని చెప్పేసి కోరుతూ మినీ వర్కర్లకి మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలని ఈ ప్రధాన డిమాండ్లతో ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ సమ్మె డిమాండ్లు, ఈ డిమాండ్ల పరిష్కారం కోసం ప్రభుత్వం కృషి చేసి ఇప్పటికైనా మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్పు చేయాలి, తక్షణమే జీవో ఇవ్వాలని చెప్పేసి AP Anganwadi workers and helpers యూనియన్గా demand చేస్తూ ఉన్నాము.
అంగన్వాడీ మినీ వర్కర్లందరికీ కూడా మెయిన్ వర్కర్తో సమానంగా వేతనాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు జరుగుతున్నది.
అదే ఎస్ఎల్డి సరిగ్గా సమానంగా ఎట్టండి.
వాస్తవానికి ఎక్కువ ఇచ్చిన ఏడాది డిసెంబర్లో మొదలయ్యి ఈ సంవత్సరం జనవరిలో అంగన్వాడీ
అది నాకు ఇస్తాను అయిపోయి సమానంగా.
42 నిమిషాలు. ఆ సమ్మె సందర్భంగా సిపి గవర్నమెంట్ ఇచ్చిన హామీ అది, దాన్ని అమలు కోరుతున్నాం.
సార్
ఆ సందర్భంగానే తెలుగుదేశం వాళ్ళు కూడా అన్ని శిబిరాలు సందర్శిస్తూ మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అది పరిష్కారం చేయడం లేదు, అందుకే నిరసన తెలియజేస్తున్నాం మేము. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి. నేను అంగన్వాడీ వర్కర్ చేసే పని ఈ మినీ వర్కర్ కూడా చేస్తుంది. అందువల్ల సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా చూస్తే సరే సమానమైన పనికి సమాన వేతనం ఇవ్వాలి, 11,500 ఇవ్వాలి. కానీ మినీ వర్కర్కి ఇచ్చే వేతనం అప్లై చేసి
ఉన్నాడు బాబు తర్వాత ఎందుకని.
7,000 ఒక వేతనమా? దాంతో ఏమైనా ఒక కుటుంబం నడుస్తుంది? ఇవన్నీ ఆలోచించాలని కోరుతున్నాం. ఎమ్మెల్యేలు కట్టలేదు. ఒక్కొక్క ఎమ్మెల్యే 2 లక్షలు ఉన్నాడు వేతనం కింద.
షేడ్ అయిపోతుంది, నిలబెట్టాను.
ఒక్కో మంత్రి 4 లక్షలు తీసుకుంటున్నారు. ఒక మంత్రి ఒక నెలలో తీసుకునే వేతనం ఒక మినీ అంగన్వాడీ రావాలంటే ఏమి 5 ఏళ్ళు పనిచేస్తేనే చెప్తే రాదు. అంతా ఉంది ఎమ్మెల్యేల జీతాలకి, మంత్రుల జీతాలకి, అంగన్వాడీ జీతాలకి. ఒక్కొక్క ఎమ్మెల్యే రిటైర్మెంట్ అనంతరం 50,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. వాళ్ళే శాసనాలు చేసి వాళ్ళే జీతాలు పెంచుకునేది, వాళ్ళ జీతాలు పెంచుకుంటున్నారు, జీతాలు పెంచట్లేదు. తక్షణం ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ అందరూ కూడా మరి ఈ రోజు నుంచి వారి యొక్క డిమాండ్ల కోసం మరి ధర్నా పెట్టారు. ఈ ధర్నాకి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను స్టేట్ ఫిషర్మెన్ వెల్ఫేర్ కాంగ్రెస్ తరఫున స్టేట్ వైస్ చైర్మన్గా వాళ్ళకి నేను సపోర్టానికి రావడం జరిగింది. ఇది మా కాంగ్రెస్ నాయకుడు కూడా చెప్పడం జరిగింది. అయితే వీళ్ళ సమస్య మన జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాడి నుంచి కూడా వీళ్ళ సమస్యలు ఉన్నాయి. వీళ్ళని పర్మనెంట్ చేయమంటున్నారు, వీళ్ళ జీతాలు 20,000 చేయమంటున్నారు. మరి వీళ్ళ పిల్లలకు కూడా విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ వీళ్ళకి సపోర్టు, వీళ్ళకి ఇన్సూరెన్స్ అన్నది కూడా, వీళ్ళకి ఏదైనా జరిగితే వీళ్ళకి కూడా లేదు. మరి కష్టపడి ఒకడు సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నట్టు వీళ్ళకి ప్రతిఫలం ఉండట్లేదు. మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క గవర్నమెంట్ వీళ్ళకి న్యాయం చేస్తారని కోరున్నాం. మరి వీళ్ళ డిమాండ్లన్నీ కూడా న్యాయమైనగా భావించి చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా కూడా మంచి మనసుతో అర్థం చేసుకుని డిమాండ్లన్నీ పరిష్కరించాలని మరి ఈ సందర్భంగా వీళ్ళందరికీ కూడా నా యొక్క సపోర్ట్ తెలియజేస్తాను. మరి అవసరమైతే వీళ్ళకి అన్ని రకాలుగా కూడా ఉంటామని తెలియజేసుకుంటూ అందరికీ.